ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానమునికై జ్ఞానము కొరకై చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రము నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు అయిన మా దేవ, మీకు వందనాలు. ఈ దినం నాయన వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా. వాక్యమైన దేవ, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందామండి. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా. ఈ వాక్య భాగంలో చూసినట్లయితే యేసు ప్రభువారు ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ యొక్క మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో యేసు ప్రభువారు సముద్రంపై నడుస్తూ ఉన్నప్పుడు శిష్యులు భయపడినట్లుగా మనము వాక్యములో చూస్తాం. అప్పుడు ప్రభువారు చెప్తూ ఉన్నారు, భయపడకుడి అని తన శిష్యులతో చెప్పి ధైర్యం తెచ్చుకొనుడి, నేనే భయపడకుడని, నేనే అని ఆయన ఆయనను ఆయన తెలియజేస్తున్నట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఆయన తన దివ్యశక్తిని, ఉనికిని వారికి తెలియజేస్తూ వారి భయాలను తొలగించి విశ్వాసముతో కూడిన విశ్వాసముతో ఉండమని వారికి ధైర్యం చెప్తున్నట్లుగా ఈ యొక్క వచనం మనకి తెలియపరుస్తుంది. ఈ మరి శిష్యులు కష్ట సమయాల్లో ఉన్నప్పుడు యేసు ప్రభువారు వారిని కాపాడటానికి, వారికి శాంతిని ఇవ్వడానికి వస్తున్నాడని, ఆయనతో ఉంటే ఏ భయము అవసరం లేదని ఈ యొక్క వచనము వివరించబడుతుంది. అందుకనే ప్రభువారు అంటున్నారు, నేనే అని మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నాం. అయితే యేసు ప్రభువారు అద్భుతాలు చేస్తూ ప్రజల అవసరాలు తీరుస్తూ ఉండటం శిష్యులు చూశారు. శిష్యులను సముద్రం అవతల ఒడ్డుకి పంపించిన తర్వాత ఈ సంఘటన జరుగుతుంది. ఈ సంఘటన అంటే ఆయన నీళ్ల పైన నడవటము వారు చూశారు. చూసి వారు భయపడుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత సముద్రంలో తుఫాను రావటము, ఆ తుఫాను వచ్చి శిష్యులు భయంతో వణికిపోతుండగా ఆ వాక్యాన్ని కూడా మనం చూస్తాం. అప్పుడు వారు భయపడి ప్రభువుని లేపినట్లుగా చూసాం. యేసు వారు దగ్గరికి వచ్చ వచ్చిన తర్వాతగా అప్పుడు వారు యేసు ప్రభువుని గుర్తించారు. కానీ దూరంగా ఉన్నప్పుడు మాత్రము భూతమని భయపడినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే చీకటిలో అలలతో పోరాడుతున్న శిష్యులు ప్రభువైన యేసును చూచి దెయ్యం అనుకుని భయపడట భయపడినట్లుగా మనకి ఇక్కడ వాక్యంలో చూస్తున్నాం. అప్పుడు ప్రభువారు మాట్లాడుతున్నారు, ధైర్యం తెచ్చుకునుడి, నేనే అని భయపడకుడి అని ఆయన వారితో మాట్లాడినట్లుగా లేఖనం మనకి తెలియపరుస్తుంది. యేసు ప్రభు వారు తనను తాను ప్రత్యక్షంగా వారికి చూపించుకోవటం ద్వారా తమతో ఉన్నది తామే అని వారు గుర్తించేటట్లుగా వారితో తాము భయపడవలసిన పని లేదని, అవసరం లేదని ఇక్కడ చెప్తున్నారు. ఆయన దివ్యత్వాన్ని, వారిపై ఉన్న ప్రేమను ప్రభువైన యేసుక్రీస్తు వారు వారికి తెలియజేస్తూ ఉన్నారు. అందుకే అంటున్నారు, ధైర్యం తెచ్చుకునుడి, భయపడకుడి. తుఫాను కష్టాలు ఉన్నప్పుడు ఉన్నప్పటికీ యేసు ప్రభు వారు వారి మధ్య ఉన్నాడు కనుక వారు ఏం చేయకూడదంటే వారు భయపడకూడదు. ఎందుకంటే ఆయన ప్రతిదానికి ఉనికి అయి ఉన్నారు. వారి భయాలను తొలగించి శిష్యుల యొక్క విశ్వాసము మరి దృఢపరచాలని, విశ్వాసాన్ని ప్రో ప్రోత్సహించాలని ప్రభువారు వారికి నేనే భయపడకుడి అని వారితో మాట్లాడటం ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఆయన వారిని భయము భయ తీవ్రతలో ఉన్నప్పుడు వారిని ఓదారుస్తున్నట్లుగా ఇక్కడ వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. ఆధ్యాత్మికంగా మరి వారు జీవితంలో కష్టాలను, తుఫాన్ల మధ్య దేవుడు మనతో ఉన్నాడు, ఆయన మాటలను నమ్మితే మనం భయపడవలసిన అవసరం లేదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన సందేశము ఈ యొక్క మాటలో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రభువైన యేసు వారు తన ప్రజలను ఎప్పుడూ విడిచిపెట్టడని, ఆయనతో ఉన్నప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఉండాలి అని, ఇంకంతేకాకుండా మన భయాలు, మనకున్న సందేహాలు ఆయనతో పంచుకుంటే ఆయన మనకు శాంతిని, బలాన్ని ఇస్తాడని ఈ యొక్క వచనం ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామండి. ఒక భిక్షగాడు అడుక్కుంటూ ఉంటాడు. అడుగుతూ ఉన్నప్పుడు అడుక్కుంటూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి అతను చూసి జాలిపడి, అయ్యో ఇతను బ్రతికి ఎలాగైపోయిందేంటి అని జాలిపడి అతనికి రెండు బంగారు నాణ్యాలు ఇస్తారు. బంగారు నాణ్యాలు ఇస్తే ఆ నాణ్యాలు తీసుకుని, అమ్మ ఇక్కడి నుంచి అడుక్కునే పని లేదు అనుకుంటూ ఆ బిచ్చగాడు వెళ్తూ ఉంటాడు. అప్పుడు దొంగ ఒక దొంగ వచ్చి ఆ రెండు నాణాలని, బంగారపు నాణాలని తీసుకుని పారిపోతాడు. వెళ్ళిపోతే అప్పుడు అయ్యో నా కర్మ ఇలా కాలిందేంటి అని ఆ బిచ్చగాడు భయపడుతూ బాధపడుతూ అక్కడి నుంచి మరలా నెక్స్ట్ ఆ రోజు మళ్ళీ అడుక్కోవటానికి మళ్ళీ అదే ప్లేస్కి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ వేరొక వ్యక్తి అప్పుడు ఇవి ఎవరైతే బంగారు నాణాలు ఇచ్చాడో అతనే తిరిగి వస్తాడు. వచ్చి ఇదేంటి నిన్న బంగారు నాణాలు ఇచ్చాను కదా, మళ్ళా అడుక్కుంటున్నావు ఏంటి అని అడుగుతాడు. అంటే నేనేం చేయను, నా కర్మ, దొంగ అవి తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్తాడు. అని చెప్పినప్పుడు అలాగా అని మళ్ళీ ఏం చేస్తాడంటే ఒక వజ్రాన్ని ఇస్తాడు. ఆ వజ్రాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు చేయి జారి ఒక నీళ్ళ ఆ గట్టులో గట్టు మీద నుంచి వెళ్తూ ఉంటాడు. ఆ చెయ్యి ఆ చేతిలో ఉన్న ఆ యొక్క వజ్రం జారిపోయి నీళ్ళల్లో పడిపోద్ది. అయ్యో నా కర్మ ఇలాగే ఉంది, మళ్ళా నేను కష్టపడ అడుక్కోవాలి అనుకున్నా. అది వజ్రం ఇచ్చినప్పుడేమో ఆ వజ్రాన్ని చూసుకుని ఇంక నేను అడు అడుక్కోవాల్సిన పని లేదు, సంతోషంగా జీవించవచ్చు అనుకుంటూ వెళ్ళాడు. అది జారిపోగానే మరలా తను తాను నిందించుకుంటూ మరలా అడుక్కోవటానికి అదే ప్లేస్కి వెళ్ళినప్పుడు అరే రే అవి ఇచ్చిన వ్యక్తి అన్నాడట, ఇతనికి నేను రెండు సార్లు ఇచ్చినా ఇతను దాన్ని కాపాడుకోలేకపోయాడు, వాడి వాడు బతుకంతే అని నిందించాడు. అప్పుడు ఆ పక్కన వేరే ఒక వ్యక్తి ఉంటాడు. అతను అంటాడు, సరే మరి నువ్వు ఇవ్వకపోతే నేను ఇస్తానని రెండు వెండి నాణాలు పట్టుకెళ్ళి ఇస్తాడు అతనికి. పోన్లే ఇవన్నా దొరికినాయి, దీంతో నేను ఈరోజు అడుక్కో అవసరం లేదు అని ఆ బిచ్చగాడు వెళ్తూ ఉంటాడు. ఆ రెండు నాణాలు తీసుకుని సంతోషంగా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి చేపలు పడతాడు. చేపలు పట్టి చేపలు పట్టినప్పుడు ఆ చేపలు ఆ చేపల్లో రెండు చేపట్లు రెండు చేపలు పట్టి వాటిని అమ్ముకోవాలని చూస్తూ ఉంటాడు. అందులో ఒక చేప చచ్చిపోవటానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే, అయ్యో పాపం అది చచ్చిపోయేటట్టుంది, ఏమైనా సరే ఆ చేపను నేను బ్రతికించాలి అని ఏం చేశాడట, ఆ యొక్క రెండు వెండి నాణాల్లో ఒక నాణెం ఇచ్చి ఆ చ ఆ చావబోతున్న చేపను కొనుక్కుంటాడు. కొనుక్కున్నప్పుడు ఆ చేపను తీసుకుని దాన్ని ఇది బ్రతకాలి ఏమైనా అని నీళ్ళల్లో వదులుతాడు. నీళ్ళల్లో వదిలినప్పుడు అది నీటిలోకి వెళ్ళి అటు ఇటు తిరిగి అలా అలా చేసి బ్రతుకుతుంది. బ్రతికి బయటకు వచ్చి కక్కేస్తుంది అనమాట. కక్కినప్పుడు ఆ వజ్రాన్ని దాని నోట్లో నుంచి బయటపడుతుంది. ఆ వజ్రం చూసి అబ్బా నాకు వజ్రం దొరికింది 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 అని సంతోషంతో అరుస్తాడు. అరవగానే అటు నుంచి బంగారు నాణాలు పట్టుకుని దొంగతనం చేసి వెళ్ళిపోతున్నవాడు వాడు ఎదురవుతాడు అనమాట. దొరికింది దొరికింది అని దాడికి ఇంక వాడు అయ్యయ్యో అల్లరి చేయకు అల్లరి చేయకు, నాకు నాకు నా దగ్గర ఉన్న ఈ యొక్క బంగారం నాణాలు రెండు నీ నీకు ఇచ్చేస్తానని భయపడి అతను ఏం చేస్తాడంటే ఆ యొక్క బంగారు నాణాలు ఇచ్చేస్తాడు. ఆ బంగారు నాణాలు దొరికినాయి, తర్వాత వజ్రము దొరికింది. అప్పుడు అతను అంటాడనమాట, రెండో వ్యక్తి అంటాడు, నువ్వు బంగారం ఇచ్చినప్పుడు అతనికి జారవిరుచుకున్నాడు, ఎప్పుడైతే నేను నీకన్నా తక్కువ విలువైన వాటిని నేను ఇచ్చాను. అయితే వాటితో అతడు చాలా సంతోషంగా జీవించటం, ఆ దాటితో ఇతరులకు సాయం చేయటం అనేది చేశాడు కాబట్టి అతనికి మేలు జరిగింది అని చెప్పినప్పుడు నిజమండి, దేవుడు కూడా మనకు అదే నేర్పిస్తున్నాడు. ధైర్యంగా ఉండమని ఇతరుల్ని ప్రోత్సహించాలి, ఇతరుల్ని భయపడకు భయపడకొద్దు అని ప్రోత్సహించాలి, వాళ్ళని ధైర్యపరచాలి. ఎందుకంటే వారు ఆపదలో ఉన్నప్పుడు, వారు అవసరతలో ఉన్నప్పుడు సహాయం చేసేవారుగా మనం ఉండాలని ఈ యొక్క వాక్యము మనకి తెలియపరుస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు రాత్రికాల సమయంలో నీళ్లపై నడుస్తూ ఉంటే వారు భయపడ్డారు, భూతమని భయపడ్డారు. అప్పుడు భయపడకుడి, ధైర్యం తెచ్చుకునుడి, నేనే అని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. ఎవరైనా కష్టంలో, శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు ఏం బాధపడకండి, భయపడకండి అని ఓదార్చి వారికి చేయూతనిచ్చే వారంగా మనం ఉండాలని ప్రభు ఎలా అయితే మరి పేతురు నీళ్ళల్లో నడిసి నీటిపైన నడిచినప్పుడు మునిగిపోతుంటే ఆయన చెయ్యి ఇచ్చి పైకి ఎలా అయితే లేపారో, అల్ప విశ్వాసంలో ఉన్నవారిని మరి మనం కూడా ఆధ్యాత్మికంగా వారిని పైకి లేపాలని, ఆత్మీయంగా వారిని బలపరచాలని, వారికి అన్ని విషయాల్లో దేవుని గురించి మనం నేర్పిస్తూ వారిని దేవునిలో నడిపించాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు, బలపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.